harish Rao గారు ఒక ఒక నిమిషం ఒక నిమిషం. వారు గౌరవ ఇరిగేషన్ శాఖ మంత్రి గారు అప్పుడుగా పనిచేసినప్పటికీ మా దగ్గర బ్రాహ్మణ వెల్లంలో ఉదయ సముద్రం ఇరిగేషన్ ప్రాజెక్ట్ సార్ ఎనభై శాతం అయిపోయింది. రెండు వందల కోట్లు పెడితే దాదాపు లక్ష ఎకరాలు నీళ్ళు వచ్చే ప్రాజెక్టు. వంద సార్లు మొదటిసారి మాజీ మాజీ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వంద సార్లు ఇదే హౌస్లో అడిగితే రెండు సంవత్సరాలు అడిగాం. ఆ తర్వాత రాజగోపాల్ రెడ్డి గారు పోయినసారి ఎమ్మెల్యే గారు వంద సార్లు అడిగినాం. రెండు వందల కోట్లు పెడితే లక్ష ఎకరాలు నీళ్ళు వస్తాయా అంటే ఇలా చేతులు రాలే. ఈయన వీరు మాట్లాడుతుంది సార్, గౌరవ హరి హరీష్ హరి హరీష్ రావు గారు మాట్లాడేది ఈడికెళ్ళంట సూర్యాపేటకు నీళ్ళు తీసుకుపోయిందంట. మూసీ నీళ్ళు సార్, పిల్లాయిపల్లి కాలువ మూడు వందల యాభై కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి ఐదు ప్యాకేజీలు చేసి అప్పుడున్న ఐదుగురు ఎమ్మెల్యేలు పంచుకుంటే ఇప్పటికి పూర్తి కాలేదు సార్. ఈయన గోదావరి నీళ్ళు ప్రాణాహిత అక్కడికి వెళ్ళి సూర్యాపేట తీసుకొచ్చినంటే మీరు నమ్మాలి. నల్గొండ జిల్లా పోదాం సార్, అడుగుదాం అక్కడ పోయి. ఇంకొక చిన్న ప్రశ్న సార్, ఇంకొక చిన్న ప్రశ్న సార్, ఇంకొక చిన్న ఒక ఒక నిమిషం ఒక నిమిషం సార్. అయినా మీ ద్వారా టీఆర్ఎస్ పార్టీ సభ్యులను కోరుతున్నా, గౌరవ మాజీ ముఖ్యమంత్రి వారి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారు వచ్చి మాట్లాడితే మంచిగా ఉంటుంది సార్. ఈయన పోస్ట్ మ్యాను, ఈయన ఏం చేస్తాడు సార్? ఈయన హరీష్ రావు ఏంది పైసలు కలెక్షన్ చేస్తారు పనికొస్తాడు. ఈయనకి ఏమైనా సబ్జెక్ట్ ఉందా? ఈయనకు సబ్జెక్ట్ ఉందా? డబ్బులు ఎవరు సార్ కాంట్రాక్టర్లు, అది ఈయన పోయాలి, ఆయన చెప్పింది మేము వినాలి. మా కర్మ సార్ ఇది. హరీష్ రావు చెప్తే మేము వినాలనా? మాకు సార్ వారు రమ్మని చెప్పండి. చీఫ్ ఇంజనీర్ ఆయనే, మాజీ ముఖ్యమంత్రి ఆయనే, డిజైన్ ఆయనే, కూలగొట్టింది ఆయనే. ఈయన కలెక్షన్ పాయింట్ డబ్బులు తీసుకొచ్చి మూడోళ్ళు సంచులు మార్చిండు. ఆయన మాట్లాడితే మేము వింటాం సార్.
స్పీకర్ గారు, వారు అట్లా మాట్లాడితే మీరు రికార్డులోకి అలో చేస్తారా సార్?